జనగామ జిల్లా దేవరుప్పుల మండలంలో గ్రామ పంచాయతీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఎక్కువగా గెలిచారని, అధికార కాంగ్రెస్ పార్టీకి మొండి చేయి ఎదురైందని బీఆర్ఎస్ పార్టీ జనగామ జిల్లా నాయకులు పల్ల సుందర్రామరెడ్డి అన్నారు. దేవరుప్పుల మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడారు. అభివృద్ధిపై దృష్టి పెట్టి 6 గ్యారంటీలు అమలు చేయండి తప్ప కక్ష సాధింపు రాజకీయాలు మానుకోవాలని నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి, ఎమ్మెల్యే యశస్విని రెడ్డికి హితవు పలికారు. నియోజకవర్గంలో అధికార కాంగ్రెస్ పార్టీ కంటే బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులే ఎక్కువ స్థానాలు గెలుచుకుందని తెలిపారు.
1500 మీద ఉన్న గ్రామ పంచాయతీలో దాదాపు అన్ని గ్రామ పంచాయతీలు బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. అన్ని దాదాపు సింగరాజపల్లి 1576 ఓట్లు ఉంటే అది ఒకటి తప్ప అన్ని గ్రామ పంచాయతీలు 1500 ఓట్ల మీద ఉన్న ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ గెలిచింది. ఒకటి దేవరుప్పుల మినహాయిస్తే, హెడ్ క్వార్టర్ మినహాయిస్తే. ఇది బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో, దయాకర్ రావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ప్రతి క్షణం కొట్లాడి పోరాడి నిరంతరం ఈ 2 సంవత్సరాలు ఓడిపోయిన మా తాజా మాజీ సర్పంచులు 24 మంది, మా 10 మంది ఎంపీటీసీలు, పార్టీ క్యాడరు, మండల నాయకత్వం ఎక్కడ నిరుత్సాహానికి గురి కాకుండా రోడ్ల మీద వాళ్ళ యొక్క నీళ్ళ మీద కానీ యూరియా మీద కానీ కొట్లాటకు ఈ రిజల్ట్స్ నిదర్శనం. పోరాటం దేవరుప్పుల అంటేనే ఒక ఉద్యమాల గడ్డ. ఆ ఫైటింగ్ స్పిరిట్ బీఆర్
చేసి సస్యశ్యామలం చేసిండు. మీరు వచ్చిన కాంటే నీళ్ళు అందుతలేవు, చెర్లు నింపలే, దాని మీద రైతులకు ఆదుకునే ప్రయత్నం చేయట్లేదు, యూరియా కోసం మాట్లాడట్లేదు అసెంబ్లీలో, నీళ్ళ కోసం మాట్లాడట్లేదు అసెంబ్లీలో. మీరేం మాట్లాడుతున్నావు? స్కూళ్ళు మస్తు చేస్తున్నావు, టాయిలెట్ బాత్రూమ్ ఎక్కడ మారే స్కూళ్ళు పోదాం కూర్చుందాం. ఏ స్కూల్ ఎంత బాగా డెవలప్ చేసావో మీ ఫండ్స్ తీసుకొచ్చి మీరు వచ్చిన కాంచె కూర్చొని మాట్లాడదాం. కాబట్టి మీరు మండల ప్రజలు కూడా ఆలోచించి రానున్న రోజులు ఈ సర్పంచ్ ఎలక్షన్ల ద్వారానో ఎంపీటీసీ ఎలక్షన్ల ద్వారానో ఈ గవర్నమెంట్ పోయేది కాదు, మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్లో వస్తే పోతుంది. కాబట్టి ఆయన ఇచ్చిన హామీలు అమలు జరగాలంటే రానున్న ఎలక్షన్లో జెడ్పీటీసీలు సర్పంచులు ఎట్లయితే ఎన్నుకున్నారో జెడ్పీటీసీలను ఎంపీటీసీలను ఖచ్చితంగా గెలిపించి వాళ్ళ గుణపాఠం చెప్పాలి. అప్పుడే 2000 పెన్షన్ 4000 అవుతుంది, యూరియా సక్రమంగా వస్తుంది, నీకు రైతు భరోసా సక్రమంగా ఎత్తాడు. కాబట్టి మీరు ఆ విధంగా ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.